అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశిర మాసం మొదలవుతుంది మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను వారాలుగా పరిగణిస్తారు మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది ఎందుకంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరమిచ్చిందట కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీవరాలు వచ్చాయి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీ మహాలక్ష్మీదేవి అని కామెంట్ చేయండి ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పాడ్యమి తేదీ నుండి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదే విధంగా ఈ మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తానని కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో ఐదు లక్ష్మి గురువారాలు వస్తాయి కానీ ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మాత్రం నాలుగు వారాలు మాత్రమే వచ్చాయి మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు లక్ష్మీ వారాలు అమ్మవారిని పూజించాల్సిందే మరి ఐదు గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలామందికి సందేహం ఉంటుంది ఈ నెలలో నాలుగు వారాలు వస్తే ఐదవ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు తద్వారా ఐదు వారాల పాటు అమ్మవారిని అవుతుంది కాబట్టి ముందుగా ఐదు వారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి లక్ష్మి గురువారం వచ్చింది డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మి గురువారం డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ వారం ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది ఈ ఐదు లక్ష్మి గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది అలాంటి వారు మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి మొదటి లక్ష్మి గురువారం నాడు అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి ఇక రెండవ లక్ష్మి గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి ఇక మూడవ లక్ష్మి గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి అలాగే నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి ఇక చివరగా ఐదవ లక్ష్మి వారం నాడు పూర్ణం బూరలు నివేదించాలి ఈ విధంగా ఈ ఐదు లక్ష్మి గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తెల్లవారుజాముని నిద్రలేచి తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అయితే లక్ష్మి గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు అలాగే ఈ వారాల్లో పొరపాటున కూడా ఎవరూ కూడా తలకు నూనె పెట్టకూడదు ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి ఈ మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది బియ్యపిండితో పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయాలి ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతినిత్యం ఇంటి గుమ్మ ముందు ముగ్గులు వేసుకోండి ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ప్రతి లక్ష్మి గురువారం నాడు లక్ష్మీదేవికి పాలాభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాలు ధరించాలి కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి వారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు పూజ పూర్తయిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి తొలి పూజ గణపతికి చేయాలి కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకొని తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలి ఈ లక్ష్మి గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి ఇక మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మి గురువారం నాడు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది అయితే కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ దేవియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి ఈ విధంగా ఈ ఐదు వారాల్లో ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పుటల లక్ష్మీదేవిని పూజించాలి అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయాలి ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి లక్ష్మి గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణాలు చేయండి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు అలాగే జుట్టు దువ్వుకోవడం చిక్కులు తీసుకోవడం చేయకూడదు ప్రతి గురువారం చన్నీటితోనే స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడి వేసుకోవాలి అంతేకాని తల దువ్వుకొని చిక్కు తీసుకోకూడదు అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు ముఖ్యంగా ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి ఈ మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి మీ పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళ సూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి వారానికి ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి ఇంటి ఈశాన్యంలో రాళ్ళ ఉప్పును పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మధన్యమైనట్లే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీ